చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా గ్రామాలలో కానీ అభివృద్ధి కానీ ఏ కార్యక్రమం సరే బ్రహ్మాండంగా చేసినాం కాబట్టి కాళ్ళలు ఎత్తుకొని తిరిగే మళ్ళీ కష్టపడ్డాం, కూటమి అందరం కలిసి పోరాడినాం. పోరాడి ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా వాళ్ళకి కనపడవు, వినపడవు. ఎక్కడో ఏదో జరిగితే అవి కావాలి, అవునా? ఏదో జరిగితే అవి మాత్రమే కావాలి. బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కొట్టినాడు, నువ్వు చూసినావా? బుడ్డా రాజశేఖర రెడ్డి గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుండా కొట్టినాడు. వీడు నాకు పెగ్గు కలుపుతున్నాడా? ఏమే? ఈ చక్రపాణి రెడ్డి, ఆ అంబటి ఎవరు, వీళ్ళిద్దరు గెస్ట్ హౌస్ లో నాకు పెగ్గు కలుపుతున్నారా? అంటే అప్పుడే కదా నేను గెస్ట్ హౌస్ లో, ఇప్పుడు నేను గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చినా అంటే వాళ్ళు నా పక్కన ఉంటేనే కదా, లేకపోతే ఎట్లా వస్తుంది నేను గెస్ట్ హౌస్ లో వచ్చినట్టు? వీళ్ళిద్దరు ఒకైనా పెగ్గు కలపాలి, ఒకైనా సోడా నీళ్లు కలపాలి, అంతేనా? లేకపోతే నేను మందు అయినా ఎటు తెలుస్తుంది వాళ్ళకు? బుద్ధి జ్ఞానం లేకుండా ఏమి జరిగింది అక్కడ, అసలు వాస్తవాలు ఏంది, ఇవి తెలుసుకోకుండా మీడియా ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీడియా ఒకటి పెట్టుకున్నావు, ఒక డొక్కు పేపర్ ఒకటి పెట్టుకొని పెన్ను ఉంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే ఊరుకుంటారా? వీళ్ళ తాటాకు చప్పులకు మనమేం భయపడలే, అవునా? మళ్ళా పైన ఏం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే అశోక్ మీద కూడా కేసు ఉంది, జనసేన ఇన్ఛార్జి కదా, అంటే వాళ్ళ ప్లాన్ ఉంది పాపం ఏమని పెట్టలే బీజేపీ ఇన్ఛార్జీని, అవునా? ఈయన కూడా పెట్టింటే ఇంకా సరిపోయింది అనుకుంటుంటారేమో. వెనక బండ కూర్చోయింది, మర్చిపోయినారని చెప్పలేమా నిన్నెటనో. ఈ దరిద్రపు నాయన ప్రజలకు ఏం కావాలనో చూడండి అయ్యా. అధికారంలో ఉన్నాం, మేము ఏదైనా చేయకుంటే వేలెత్తి చూపండి, చేస్తాము. అవి కానీ పనికిమాలిన విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు, కనుక్కోవాలన్న జ్ఞానం లేదు నీకు. మంత్రి గారు ప్రోగ్రాంకి వచ్చారు మన నియోజకవర్గానికి. నేను ఆత్మకూరు నుంచి బయలుదేరితే గెస్ట్ హౌస్ లో ఎప్పుడు మందు తాగుతున్నాయంగా? నేను శ్రీశైలమే చేరలే, దారిలోనే ఉండగా దోర్నాల దగ్గర చెక్ పోస్ట్ టయానికే దాటినా నేను. తొమ్మిది గంటలకు గేటు మూస్తారు, అవునా? టయానికే దాటినా, అక్కడికి పోయినా శిఖరం దగ్గర బండి ఆపిన, ఎందుకంటే అప్పుడు పది గంటలైంది, నాకు ఎదురుగా బండ్లు వస్తున్నాయి, రాకూడదు. కొంతమంది వదులుతున్నారు, కొంతమంది వదలడంలో వాళ్ళు ఏదో చిన్న గలాట పెట్టుకున్నారు. నేను బండి ఆపి వాళ్ళని నడిచి ఎవరెవరు డ్యూటీలు ఉన్నారో ఫోటోలు తీసుకున్నాను. ఇది నేను చేసినదయ్యా. వాడిని మన పిల్లోడు, వాడికి వాడు ఎవడైతే నేను కొట్టానని చెప్తారో వాడు మన పిల్లోడే. నాకు చేయి ఫ్రీగా దొరుకుతుంది, ఇటు రారా స్వామి అని వాళ్ళు కొట్టేట్టు వీళ్ళు చూపిస్తాను. ఆ పిల్లోడు మన పిల్లోడు, వాడిని ఎందుకు కొడతాయా నేను? ఈ రోజు నేను కాదు వాళ్ళే కూర్చోను. ఎవరైతే ఆ ఇస్మాయిల్ అని పిల్లోడో వాడు మన పిల్లోడో కాదు, లేకపోతే వైఎస్ఆర్ పార్టీడో కనుక్కోమను. అది గెస్ట్ హౌస్ లో మందు తాగొచ్చి గేట్లు తెరసకుంటే ఎమ్మెల్యే వస్తే నువ్వు గేటు తీయవా అని కొట్టానంట దిగి. చెప్తే ఇందాక ఒక పక్క చక్రపాణి పెక్కు వస్తుంటే ఒక పక్క అంబటి రాంబాబు సోడా నీళ్ళు కలుపుకుని ఈ తిక్కనాయలల్లో ఏం మాట్లాడతారు? వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద రాద్ధాంతం ఏమి కాదు మనకు. పార్టీలు కూడా రెండు పార్టీలు క్షుణ్ణంగా, అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ విషయం ఏం జరిగింది అని క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టి మనం లేవన్నాం. ఈ అన్నగారు ఇక్కడ విలేకరులు నిలబడినారా? ఎంతమంది ఉంటారా మీరు? ఎంతమంది ఉంటారు ఇక్కడ? నా ఆయన కూర్చున్నాడు కూడా. పోయిన ప్రభుత్వంలో చక్రపాణి సున్నిపెంటలో ఒక విలేకరిని రోడ్డు మీద వేసి కొట్టించినాడు. అప్పుడు చూపించుకోలేదే మీరు? వీళ్ళే ఈ విలేకరిని రోడ్డు మీద సంతే మీరు చూపించుకోలేదే. ఏడవయ్యారా మీరు? వీళ్ళ విలేకరిని రోడ్డు మీద తండించినాడు. పాపం ఆయన ప్రజాస్వామ్యం చేసినట్టు ఐదు మర్డర్లు చేయించాడు నేను మన నియోజకవర్గంలో. ఇప్పుడు మనం అధికారంలోకి వస్తేనే ఈ చక్రపాణి తిక్కకూతలు కూర్చాడు. ఎన్ని మర్డర్లు? ఐదు మందిని చంపించినాడు నేను. అదే పని నాకు, వేరే పని లేదు. మనుషులు చంపించడమే పని నాకు. తిక్కకూతలల్లా ఏదో నాలుగు మైకులు వాళ్ళు పెట్టారు కదా అని చెప్పేసి నీ బుద్ధి కూడా మాట్లాడితే నీకు చెప్తూనే ఉన్నా, నువ్వేమన్నా మర్చిపోయినా, నువ్వేమన్నా పొరపాటు పడాకు. మాట్లాడితే నువ్వు నా బొచ్చు వీకలేవు, నన్ను ఏం చేసుకోలేవు బిడ్డ, ఉండు, వెయిట్ చేయి, అందరికీ టైం వస్తూనే ఉంటది. ఏమంత ఉబలాట పడాకు. విషయాలు కనుక్కోకుండా నీ బుద్ధి ఉన్నట్టు మాట్లాడితే ఇక్కడ ఒప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళిద్దరి మీద కోర్టులో డెఫమేషన్ కేసు వేస్తాం, ఖచ్చితంగా పరువు నష్టం దావా. ఎవరైతే అంబటి రాంబాబు ఉన్నాడో, చక్రపాణి రెడ్డి ఉన్నారో, నేను తాగి వచ్చి చేశాను. తాగితే నాకు టెస్ట్ చేయవా? టెస్ట్ చేయి.
టెస్ట్ చేయొచ్చు కదా నాకు, ఏమి నువ్వు పిలిస్తే రానా? టెస్ట్ చేయించుకుందిరా, నువ్వు నిజాయితీ నిరూపించుకుందిరా, నువ్వు తాగినావా లేదా అని చెప్పేసి నేను ఆరోపణ చేస్తున్నా, నిజాయితీ చూపించుకున్నా అని పిలుచు వస్తే కదా ఆసుపత్రికి. వాడి టెస్ట్ చేస్తాడు కదా, నేను తాగినానా లేదు, వాడు ఇస్తాడు కదా నీకు రిపోర్టు. ఈడా తిక్క కూతలు తిక్క నాయన తిక్క మాటలు మాడితే ప్రజలు ఊరుకుంటారు అనుకుంటున్నావా? ఎవడు ప్రజలు ఊరుకుంటారు? ఈ రోజు ఇంకొక విషయం, నాకు ఎన్ని మెసేజ్లు అంటే అవి అన్ని చెప్పకూడదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో ఎంతమంది ఇబ్బంది పడినారో మన నియోజకవర్గాలు తెలుసు, పక్క నియోజకవర్గాలు కూడా తెలుసు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ వల్ల సమస్యలు, అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి, మన సంబంధిత శాఖ మంత్రులు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టికి, ఏమి ఎందుకు జరుగుతోంది ఇక్కడ, అభివృద్ధి చేయాలంటే వాళ్ళతో ఇబ్బంది వస్తుంది, సంక్షేమం చేయాలంటే ఇబ్బంది వస్తా ఉంది, ఒక పైప్ లైన్ వేయాలంటే గ్రామాలలో నీళ్లు తాగడానికి నీళ్లు వేయాలంటే కూడా వాళ్ళు అనేక అడ్డంకులు సృష్టిస్తున్నారు. సో ఇవన్నీ మేము దృష్టికి తీసుకుపోతాం, గతంలో తీసుకుపోయినాం, ఇప్పుడు కూడా తీసుకుపోతాం. ఏవి ఆగవు ప్రజల కోసము, ఖచ్చితంగా ప్రజలు పని చేసి ఇస్తాం. ఫారెస్ట్ వాళ్ళు వచ్చినా ఆగవు, ఇంకోటి వచ్చినా ఆగవు. గౌరవంగా మర్యాదగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి, ఎందుకంటే ఈ లంగనాయాలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కదా, వెనక తెలుదు ముందు తెలుదు, అవునా? మీడియా ఉంది కదా, చెల్లు ఉంది కదా, రాసుకుంటుంటారు. సో మనం కూడా జాగ్రత్తగా చూసుకొని ఖచ్చితంగా ఇవన్నీ చేస్తాం, ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం. ఒకటి మాత్రం నిజమే, రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడతలేదు. బుడ్డా రాజశేఖర్ రెడ్డి, బుడ్డా సీతారామరెడ్డి, బుడ్డా వెంగళరెడ్డి యాభై సంవత్సరానికి రాజకీయం చేస్తుంటే కూడా మనం ఎవడో తెలియదు. మీ పుణ్యమాన్ని నాయన ನಮ್ಮ ఇంటర్నేషనల్ కూడా వచ్చేసినాం ఇప్పుడు. చాలా చాలా thanks brother మీకు, మీడియా వాళ్లకు. అవునా? ఒకవేళ రాష్ట్రంలో తెలిసి ఎంతమంది తెలుసు కదా, మన జిల్లాలో ఒక పది మంది ఎమ్మెల్యేలకు, ఆ పొజిషన్ వాళ్ళకు, పక్క జిల్లా వారికి, మహాదాత రాయలసీమ, మరి అటు పోతే కొంతమందికి, అంతేనా? యాభై ఏళ్ళకి రాజకీయం చేస్తుంటే వందల వేల కోట్లు తెచ్చి నియోజకవర్గాలు అభివృద్ధి చేసేప్పుడు తెలియదు. ఇప్పుడు మాత్రము రాష్ట్రం విడిచిపెట్టి, భారతదేశం విడిచిపెట్టి ఇంటర్నేషనల్, ఇక అంతకంటే పబ్లిసిటీ ఇచ్చినాక కావాలి మనకు. ఇప్పుడు బుడ్డా రాజశేఖర్ ఏమో ప్రపంచం అంతా తెలుసు. సో వాళ్ళు మీడియా వాళ్ళు నాకు ఫోన్ చేస్తా ఉంది, బీబీసీ అని చేసినాడు. చాలా చాలా thanks brother, మీ దగ్గర కూడా వచ్చేసింది న్యూస్, అంతే కదా. బీబీసీ అంటే మాటలా, బీబీసీ అంటే బ్రిటిష్ బ్రాడ్కాస్ట్ బ్రాడ్కాస్ట్ అది. దాంట్లో రావాలంటే అంత ఆశమాషి కాదు, మన ముఖ్యమంత్రి కూడా రారు, అవునా? ప్రధానమంత్రి కూడా రాడు అంత ఈజీగా. బుడ్డా రాజశేఖర్ వచ్చినాడు, అది గుర్తుపెట్టుకోండి.
ఇది మీడియా వాళ్ళు మనకి ఇచ్చేది. చాలా thanks. నేను సంతోషంగా చెప్తాను. ఇది నియోజకవర్గానికి ఇన్ని మంచి పనులు చేస్తే ఏ రోజు మూడు ముక్కలు రాస్తారు కింద, వాళ్ళ గురించి ఒక సెకండ్ చూపించుతారు. ఇది మాత్రం అమ్మ సీరియల్ సీరియల్ కదా. ఫ్రంట్ పేజీ లేపించాలంటే వీళ్ళు పేపర్లలో కానీ టీవీలలో కానీ ఫ్రంట్ పేజీ లేపించాలంటే ఎంత తెలుసునా? ఓ చిన్న అడ్వర్టైజ్మెంట్ ఈరోజు ఇచ్చింటారు వీళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఎందుకు మీకు కూడా చెప్తున్నానంటే వాస్తవాలు చూపండి దయచేసి. బుడ్డా రాజశేఖర్ తప్పు చూపించుంటే చూపించు, నిలబడి రోడ్డు మీద మోకాలు నిలబడి క్షమాపణ చెప్తాడు. చెయ్యని పనులను చూపిస్తే నువ్వైనా ఒకటే ఎవరైనా ఒకటే. తప్పు చేసింది చూపించు, తప్పేముంది? జరుగుతున్న విషయాలు తెలియదా? సో అట్లాంటి వాళ్ళకి నేను ఎప్పుడు భయపడను. భయపడాలి మీరు కూడా ఎవరు భయపడకండి. అన్నకేమో జరిగిపోయింది, అన్నకేమో జరిగిపోయింది, అన్నకేమో జరిగిపోయింది, ఏమీ జరగదు. ప్రజల్లో ఉన్నంత కాలం మన మూడు పార్టీలు ప్రజల కోసమే పుట్టినాయి, ఇది గుర్తుపెట్టుకోండి. మన సిద్ధాంతమే పేదవాడి కోసం నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ గుర్తుపెట్టు. ఆ సిద్ధాంతంలో పుట్టినాం, పెరిగినాం, దాంట్లోనే సస్తాం. అంతేగాని ఈ తప్పు నాయకులకల్లా భయపడేది ఏదో నాలుగు రోజులు చూపించారు, హ్యాపీ కదా. ఇప్పుడు ఏడు వేలు ఇప్పుడు రాసేటికి అనుకుంటారు, సార్ నమస్కారం సార్, అంతే కదా. ఒక్కరన్నా వివరణ అడిగారా నన్ను? ఒక్క మీడియా వాళ్ళు నాకు ఫోన్ చేశారా? ఎవరన్నా నాకు ఫోన్ చేశారా? ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ కానీ ఏ ఒక్కరన్నా నాకు ఫోన్ చేశారా? కొంతమంది ఉత్సాహంగా నా దగ్గరకు వచ్చినారులే, ఏం జరిగింది చెప్తా. చెప్పేటప్పుడు చెప్తాను, ఏం తొందరపడద్దు. ఈ రోజు ఒక శాంపిల్ ఇచ్చా, రేపు అసలు ఉంటుంది, అవునా? ఈరోజు శాంపిల్ ఒకటే. సో అవన్నీ ఏం భయపడవమ్మా. తప్పుడు పనులు చేసినోడు భయపడతాడు, తప్పుడు పనులు చేయనోడు ఎవరు భయపడతాడు? మేము ప్రజల కోసమే ఉన్నాం, ప్రజల కోసమే కష్టపడతాం. పార్టీ కార్యకర్తల నాయకులు కాపాడుకుంటాం. వాళ్ళ మీద చేయి వేస్తే ఫోన్ చేస్తాం. ఈ గత యాభై సంవత్సరాల నుంచి సారు మాతో నమ్మి మాతో నడుస్తున్నారంటే, మాకు సహచరులుగా ఉన్నారంటే ఏం ఆషామాషి కాదు.